హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. మేము ఈరోజు పుదీనా రైస్ చేసుకుంటున్నామండి. పుదీనా రైస్కి ఏమేమి కావాలో చెప్తానండి. ఇది మేము కొన్నది కనుక ఈ గ్లాస్ బియ్యానికి ఒక గ్లాసున్నర పుదీనా తీసుకున్నాండి. దానికి పచ్చిమిరపకాయలు తగినన్ని, ఒక ఉల్లిగడ్డ, ఉప్పు, సాజీరా, జీలకర్ర, అల్లం వెల్లిపాయ పేస్టు, చెక్క, లవంగాలు, యాలకులు, ఆకు, బాదాము, దానికి ఒక రకమైనటువంటి మెంతి అండి. ఇది షాపుల్లో దొరుకుతుంది, చాలా స్మెల్ ఉంటుంది. ఇట్లాంటి రైస్లకి ఇది బాగుంటుందండి. మేము పాలతోనే చేసుకుంటున్నామండి. ఇది రైస్ చాలా టేస్ట్ ఉంటుంది, మీరు కూడా చేసుకొని చూడండి. ఈ పుదీనా చాలా మంచిది కదండి ఆరోగ్యానికి, పిల్లలకు, పెద్దలకు. ఈ మేము పోపులో మేము నెయ్యి, నూనె రెండు తీసుకున్నానండి. ఒక ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను ఆయిల్ తీసుకున్నా. మీకు నచ్చితే మీరు అలా తీసుకోండి, లేకపోతే మీరు మొత్తం నెయ్యి అయినా వాడుకోవచ్చు, నూనె అయినా వాడుకోవచ్చు అండి. మేము అది కొంచెం ఇది కొంచెం తీసుకున్నానండి నేను. దీనిలో ఈ నెయ్యి నూనె వేడైన తర్వాత దీనిలో మనం ముందుగా తీసుకున్నటువంటి సాజీరా, జీలకర్ర, లవంగాలు, యాలకులు, చెక్క, ఆకు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఉల్లిగడ్డ, బాదం పప్పు ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకొని దీన్ని కొంచెం నూనెలో ఉడకనియాలి. పచ్చిమిరపకాయలను ఉల్లిగడ్డ ఉడికిన తర్వాత దీన్ని మంచిగా మనము ఒక రెండు సార్లు కలుపుకోవాలి కదండి. మంచిగా దీన్ని మక్కాలి. ఉల్లిగడ్డ ఉన్న ఉల్లిగడ్డ ఎరుపు రంగు రావాలి, పచ్చిమిరపకాయలు కూడా మంచిగా తెల్లగా గోలాలి. దానిలో కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్నాక దాన్ని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఈ ఏంటిది పుదీనా పుదీనాను మనము దానిలో వేసేసుకోవాలండి. పుదీనాను వేసుకున్న తర్వాత చాలా చక్కగా కలుపుకోవాలండి. పుదీనా మంచిగా ఉంటుంది, పుదీనా రైసు చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. నేను మాత్రం ఇల్లు కొందరు దీన్ని మిక్సీ చేసుకుంటారు కదండి, నేను మిక్సీ చేసుకోలేదు. దీన్ని వట్టిగానే పోపు వేసుకున్నానండి. దీన్ని పోపు వేసుకున్నాం కనుక దీన్ని కొంచెం సేపు ఉడకనియాలి. ఉడికిన తర్వాత దీన్ని మనము ముందుగా బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, మీకు చూపించినటువంటి బియ్యం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలండి. ఆకు కొంచెం ఉడకాలి కదా, ఆ ఉడికేంతసేపు మనం బియ్యం వంపేసుకొని, అలాగే ఉప్పు, నేను కొంచెం ఉప్పు సరిపోని మనము మన టేస్ట్కి సరిపోయేటువంటి ఉప్పు వేసుకోవాలండి. అలాగే రైస్ వంపేసుకున్న బియ్యాన్ని కూడా దీనిలో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా కాచి చల్లార్చుకోవాలి. అంటే వేడి చేసుకొని పక్కన పెట్టుకున్నటువంటి పాలు మాత్రమే పోసుకోవాలి, పచ్చి పాలు మాత్రం పోసుకోవద్దు. ఎందుకంటే దీనిలో కారం మసాలా అన్నీ ఉంటాయి కదా, పాలు పగిలే అవకాశం ఉంటుంది. అందుకే దాన్ని ముందుగా పక్కన పెట్టుకున్నప్పుడే కా చల్లార్చుకొని వేడి చేసుకొని చల్లార్చుకున్న పాలు మాత్రమే పోసుకోవాలండి. ఇలా ఒకసారి బియ్యాన్ని కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం తర్వాత మనము దాన్ని ఎసరు పోసుకోవాలి.
కలుపుకున్నాక బంద్ చేయి. మళ్ళీ ఎసరు పోసి.
పాలు ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలండి. ఇది మామూలు రైసే అండి, మేము ఇంట్లో వాడుకునే H M T Sairam rice, H M T rice ఏదైనా చేసుకోవచ్చు. షాప్లో వేరే రైసే కావాలన్నది ఏం లేదు, చాలా టేస్టీగా ఉంటుందండి. పాలు పోసినాం కదా, చాలా మంచి వాసన వస్తుందండి మసాలాలు అన్నీ వేస్తే. అంతే, అన్నం ఉడికిపోయిందండి. అన్నం ఎంతసేపు మనం అన్నం మామూలుగా ఉడుకుతుంది కదండి, చూడండి ఎంత చక్కగా కనిపిస్తుంది. దీని వాసనే వెరైటీగా ఉందండి. మీరు నచ్చితే మీరు కూడా చేసుకొని చూడండి. ఇది షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తింటే మాత్రం చాలా టేస్ట్గా ఉన్నదండి.